ఈరోజు సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని క్యాంపు కార్యాలయంలో డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జాతీయ పతాకావిష్కరణ చేసిన గజ్వేల్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
దేశానికి ఒక గుర్తింపు రావాలన్న ఉద్దేశంతో ప్రతి భారతీయుడు కూడా ఆకాంక్ష. ఈ దేశంలో అవినీతి లేని భారతదేశం కావాలి, అవినీతి లేని భారత దేశం కావాలన్నటువంటి ఆకాంక్షతో ముందుకు పోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఈరోజు భారతదేశంలో ఎక్కడ చూసినా ఒక మాటలో చెప్పాలంటే అవినీతి ఏరులై పారుతుంది. అవినీతి పరులంతా దేశద్రోహులే, అక్రమ సంపాదనతో ముందుకొచ్చిన వాళ్ళంతా దేశద్రోహులే. ఇవాళ భారతదేశానికి స్వతంత్రం కావాలంటే ఆ రోజు భగత్ సింగ్ లాంటి, సుభాష్ చంద్రబోస్ లాంటి, సర్దార్ పాపారాయుడు లాంటి మన దేశ చరిత్రలో చాలామంది ప్రాణాలు త్యాగాలు చేసి, చాలామంది ఆంగ్లేయుల లాఠీ దెబ్బలు తిని, తుపా తూటాలు తిని ప్రాణాలు పక్కన పెట్టేసేసి స్వాతంత్రం సిద్ధించుకుంటే ఇలా ఈ దేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఆసన్నమైంది. ఇలా గతంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడి దాదాపుగా పదకొండు సంవత్సరాలు అవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో గౌరవ కేసీఆర్ గారు వాస్తవంగా చెప్పాలంటే నలుమూలల జై జవాన్ జై కిసాన్ అనే విధంగా ఒక కాళేశ్వరం నిర్మాణం చేసి, ఒక పాలమూరు రంగారెడ్డి నిర్మాణం చేసి, ఒక సీతారాముల ఎత్తిపోతల నిర్మాణం చేసి, ఒక బసవేశ్వరం నిర్మాణం చేసి రాష్ట్రానికి నలుదిక్కుల తూర్పు, ఉత్తరము, దక్షిణము, పడమర నాలుగు వైపులా కూడా ఇరిగేషన్ ప్రాజెక్టులు తీసుకొచ్చి ఇలా కాళేశ్వరంతో రెండు వందల టీఎంసీలు నిల్వ చేసుకునే సారథ్యాన్ని తీసుకొచ్చిందంటే అది భారతదేశ చరిత్రలో కేసీఆర్ గారికి ఒక గుర్తింపు ఉంటుంది. మరి కేసీఆర్ గారు చేసినటువంటి జై జవాన్ జై కిసాన్ ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేసే విధంగా కేసీఆర్ గారు పనిచేశారు. మరి భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ప్రతి తెలంగాణ బిడ్డ మీద ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రం తేవడంలో కేసీఆర్ గారి పాత్ర కీలకం. కాబట్టి ఈ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలంటే ప్రతి వ్యక్తి కూడా జాగృతి కావాల్సినటువంటి అవసరం ఉంది. జరుగుతున్నటువంటి అవినీతిని ఎక్కడికక్కడ అక్రమాలను కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత కూడా మనందరి మీద ఉందని తెలియజేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై.